శాస్త్రం అంటే శాసించేది అని అర్థం. మన భారతీయ ప్రాచీన విద్యల్లో జ్యోతిష్య శాస్త్రంతో పాటు వాస్తుశాస్త్రం కూడా ఒకటి. వాస్తుశాస్త్రం అంటే వసతి ఇతి వాస్తు అంటే ఇల్లు కానీ కార్యాలయం కానీ ఏదైనా సరే నివాసాల నిర్మాణాల్లో ఏది ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి లాంటి విధి విధానాల్ని నిర్ణయించేది వాస్తుశాస్త్రం. మనకి నాలుగు దిశల గురించి ప్రధానంగా తెలుసు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఈ నాలుగు దిశలతో పాటు ఈశాన్యం, వాయువ్యం, ఆగ్నేయం, నైరుతి లాంటి దిక్కుల్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. వాటి ఆధారంగా నిర్మాణానికి అనుగుణంగా పరిగణిస్తారు. ఇందులో కొన్ని రకాల దిశలు అనుకూలంగా ఉంటాయి, మరికొన్ని ప్రతికూలంగా ఉంటాయి. ఒకవేళ ఈ దిశలకు అనుగుణంగా కార్యాలయం లేదా ఇంటి నిర్మాణం చేపట్టకపోతే వాటి యొక్క ప్రతికూల ప్రభావాలు మన నిత్య జీవితంపై పడుతూ ఉంటాయి. అందుకని ఆ దిశలకు అనుగుణంగా నిర్మాణాల్ని చేపట్టాలి. మరి ఏ దిశలో ఏ నిర్మాణం ఉంటే బావుంటుందో తెలుసుకోండి. ఉత్తర దిశ. ఉత్తర దిశ సంపదకి సూచకం. దిక్పాలకుడు కుబేరుడు. ఇది ధనస్థానం. ధనానికి సంబంధించిన బీరువాలు, లాకర్లు, డబ్బు మరియు నగలు, ఆస్తిపత్రాలు మొదలైన వాటి మీద ఈ స్థానం ప్రభావం చూపిస్తోంది. అలాగే ఆఫీస్ కార్యకలాపాలకి కూడా ఈ దిశ అనుకూలంగా ఉంటుంది. ఒక ఇంట్లో అయితే ప్రవేశద్వారం, పడకగది, తోట, వాకిలి, బాల్కనీలు, స్విమ్మింగ్ పూల్ లాంటి నిర్మాణాల్ని కూడా ఈ దిశలో నిర్మించుకుంటే బావుంటుంది. దక్షిణ దిశ. దక్షిణ దిశ కీర్తి ప్రతిష్టతలను పెంచుతోంది. ఈ దిక్కుకి అధిపతి యముడు. సమస్త శత్రు సంబంధ, ఆరోగ్య సంబంధ విషయాల్ని ఈ దిక్కు ప్రభావితం చేస్తోంది. అందుకే వాస్తుశాస్త్రంలో ఈ దిక్కు గురించి చాలా ప్రత్యేకంగా చెప్పబడింది. ఇక్కడ సింహద్వారాన్ని కనుక అనుకూల స్థానంలో ఉంచగలిగితే ఆ కుటుంబం యజమాని శత్రువులకి సింహస్వప్నంగా ఉంటాడు. పైగా అతి తక్కువ సమయంలో పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు, పదవీ ప్రాప్తి కలుగుతుంది. వ్యతిరేక స్థానంలో లేదా మీ పేరు బలానికి రాశికి ఈ స్థానం పడకపోతే వాస్తు ఆయం తప్పినట్లు అయితే భయంకరమైన ఇబ్బందిని ఆ కుటుంబ యజమాని ఎదుర్కొంటారు. శత్రువులచే మరణభయం, ఆరోగ్యలోపం, ఎప్పుడూ ఆందోళన, మద్యం లేదా జూదానికి బానిస అవడం, పరస్త్రీ పురుషుల వల్ల అపనిందలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే కార్యాలయం విషయంలో ఈ దిక్కుకు సంబంధించిన విషయంలో అయితే అతి ముఖ్యమైన అధికారి లేదా యజమాని ప్రధాన కార్యాలయం ఈ దిశలో పెడితే బావుంటుంది. ఇంట్లో అయితే ప్రధాన యజమాని పడక గది లేదా మినీ థియేటర్ గదిలాగా పెడితే బావుంటుంది. పశ్చిమ దిశ. ఈ దిశకి అధిపతి వరుణదేవుడు. ఈ దిశలో బరువైన వస్తువులు, బరువైన నీటి ట్యాంకులు, ద్రవ సంబంధమైన నిల్వలు, బరువైన సామాన్లు ఉంచటానికి అనువైన దిశ. ఈ దిశ గనక యజమానికి యోగిస్తే విశేషమైన ఆకస్మికమైన ధనం సంప్రాప్తిస్తోంది.
మీ పేరు బలాన్ని బట్టి లేదా జాతకాన్ని బట్టి ఈ దిశలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే ఈ విధమైన అనుకూలవంతమైన ఫలితాలు మీరు పొందుతారు. ఒకవేళ మీ జాతకానికి కానీ పేరు బలానికి కానీ ఈ దిశ సరిపడనట్లయితే వారసత్వ సంబంధమైన విషయాలు, కోర్టు సమస్యలు, బీదరికం, దివాలా తీయటం, అప్పుల బాధలు, ఆత్మహత్యా ప్రయత్నాలు, ఇంటి నుండి దూరంగా వెళ్లిపోవడం వంటి దుర్భమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఈ పశ్చిమ దిశలో ఇంట్లో అయితే స్పోర్ట్స్ రూమ్లా లేదా బెడ్రూమ్ లాగా, డైనింగ్ హాల్గా ఉపయోగించుకోవచ్చు. అంతేకాదు ఈ దిశలో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులను కూడా ఏర్పాటు చేయవచ్చు. ఇక కార్యాలయం విషయానికొస్తే పనిచేసే ఉద్యోగస్తులు వారి వారి సీట్లను, క్యాబిన్లకు మంచి ప్రాంతంగా ఈ పశ్చిమ దిశ చెప్పబడుతోంది. దీనివల్ల పని సక్రమంగా జరిగే అవకాశాలున్నాయి. తూర్పు దిశ వాస్తుశాస్త్రంలో అత్యంత ప్రధానమైనది. ఇంద్రుడు ఈ దిక్కుకి అధిపతిగా ఉంటాడు. ఒక వ్యక్తి యొక్క పురోగాభివృద్ధి మొత్తం ఈ స్థానం మీదే ప్రధానంగా ఆధారపడి ఉంది. అంటే అదృష్టం కలగాలన్నా, మంచి జరగాలన్నా, కాలం కలిసి రావాలన్నా ఈ వాస్తు దిక్కు యజమానికి అనుకూల ఫలితాల్ని కలుగజేయాలి. పైగా సూర్యుడు ఉదయించేది ఈ దిక్కునే కాబట్టి వెలుతురు బాగా వస్తుంది. అందుకని ఈ దిశలో కిటికీలు, తలుపులు, బాల్కనీలు, తోటలు ఉంటే బావుంటుంది. అలాగే లాంజ్ ఏర్పాటు చేసుకోవాలన్నా, డ్రాయింగ్ రూమ్ లాంటివి ఏర్పాటు చేసుకోవాలన్నా ఈ దిశలో కట్టుకుంటే బావుంటుంది. ఒకవేళ మీ పేరుని బట్టి లేదా జాతకాన్ని బట్టి గాని ఈ దిశ మీకు అనుకూలంగా లేకపోతే ఈ గృహాన్ని అమ్మేసుకోవడం, తీవ్రమైనటువంటి కష్టాలు రావడం, ఎప్పుడూ దురదృష్టం వెంటాడుతూ ఉండటం, ఓటమి ఎదురవుతూ ఉండటం, అధికారులు లేదా ప్రభుత్వం నుంచి ఇబ్బందులు, ఆస్తులు జప్తు చేయబడ్డం, కారాగారవాసం, అపనిందలు, అపోహలు కలిగే అవకాశం ఉంటుంది. ఈశాన్య దిశ. ఈ దిక్పాలకుణ్ణి ఈశానుడుగా చెప్తారు. నార్త్ ఈస్ట్ దిక్కు. ఈశాన్యం ఉన్న ప్రాంతం దైవీకానికి సంబంధించిన కార్యక్రమాలు చేయడానికి అనుకూలమైనది. అందువల్ల ఈ దిక్కున పూజా మందిరం కానీ లేదా ధ్యాన మందిరం కానీ యోగా రూమ్ లాంటివి ఏర్పాటు చేయవచ్చు. అయితే ఈశాన్య దిక్కులో బరువులు అస్సలు ఉంచరాదు. దానివల్ల ఇంట్లో లేదా ఆఫీసులో సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్య దిక్కులో సింహద్వారం ఏర్పరచుకుంటే శుభము, లాభము రెండూ కలుగుతాయి. విశేషమైన స్థానంలో వీధి చూపు ఉంటే రాజయోగం కలుగుతోంది. యజమానికి ఎటువంటి విపత్కర సమస్యలు ఇంట్లో ఉన్నా ఒక్క ఈశాన్య స్థానం బావుంటే చాలు, సర్వ అరిష్టాలు పోయే అవకాశం ఉంది. పైగా ఈశాన్యం ఆ కుటుంబంలోని వారసులు లేదా పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది. ఈశాన్యం బావుంటే పిల్లలు చక్కగా వృద్ధిలోకి వస్తారు. ఒకవేళ మీ జాతకంలో లేదా పేరు బలంలో ఈశాన్యం ప్రతికూలంగా ఉంటే అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం, సంతానం లేకపోవడం, ఒకవేళ సంతానం ఉన్నా వృద్ధిలోకి రాకపోవడం, తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారం లేదా వృత్తిలో మోసపోవడం, చేయని పనికి సంజాయిషీ ఇచ్చుకోవడం, సంవత్సరాలు మారిపోతున్నా అప్పుల సమస్యలు తీరకపోవడం, ఇలాంటి దుష్ప్రభావాలు కలిగే అవకాశం ఉంది. ఇక వాయువ్య దిశ. ఈ దిశకి అధిపతి సాక్షాత్తు వాయుదేవుడు. నార్త్ వెస్ట్ వాయువ్య ప్రాంతం ప్రధానంగా గాలికి ఆనవాలం. అందుకని ఈ దిశ వైపు టాయిలెట్స్, గెస్ట్ రూమ్, ఎలివేటర్లు, ఏసీలు లాంటివి అన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ దిశని వాస్తులో పరిహార దిక్కుగా చెప్తారు. అంటే వాస్తులో ఏవైనా ప్రధానమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ దిశలో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేయడం వల్ల వాస్తుపరమైన విషయాల్లో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఆ కుటుంబ యజమాని జీవితంలో వేగవంతమైన అభివృద్ధిని చూస్తాడు. ఒకవేళ మీ జాతకంలో కానీ లేదా పేరు బలంలో ఈ దిక్కు గనక ప్రతికూలంగా ఉన్నా ఇటువైపు ప్రధాన సింహద్వారం మీకు కలిసి రాకపోయినా ఆ కుటుంబ యజమానికి ఉన్మాదం లేదా పిచ్చి పట్టడం, మరి ఏ ఇతర కారణం వల్లైనా తీవ్రమైనటువంటి ఇబ్బందుల కారణంగా గృహము లేదా ఇంటిని వదిలిపెట్టి వెళ్లడం జరుగుతుంది. కుటుంబ పరిస్థితుల్ని స్తంభించిపోతాయి, అభివృద్ధి ఆగిపోతుంది. గోడ గడియారం కూడా ఈ దిశలో ఏర్పాటు చేయకపోవడమే మంచిది. ఒకవేళ పాడైపోయిన గోడ గడియారాన్ని ఈ స్థానంలో ఉంచితే మంచి జరిగే అవకాశం ఉంది. సాధారణ గోడ గడియారాన్ని ఉంచినట్లయితే మాత్రం మీకు దురదృష్ట సమయం ప్రారంభమైనట్లే. నైరుతి దిశ. ఈ దిక్కుకి అధిపతి నిరుతి. వాస్తుశాస్త్రం మొత్తంలో అత్యంత ప్రధానంగా జాగ్రత్తగా చూడవలసిన యజమాని స్థానాన్ని నైరుతి అంటారు. అంటే ఆ కుటుంబ యజమానికి సంబంధించిన బాగోగులన్నీ నైరుతి స్థానం మీదే ఆధారపడి ఉంటాయి. నైరుతి స్థానం బావుంటే యజమాని గొప్పగా ఉంటారు. నైరుతి స్థానం తగ్గిపోయినా లేదా ఇతర దిక్కుల కంటే పెరిగినా చాలా నష్టం చేకూరే అవకాశం ఉంది. యజమానికి ఆరోగ్య నష్టం, ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం. కాబట్టి ఇంటిని నిర్మించే సందర్భంలో ఇటువైపు సింహద్వారాన్ని కానీ కిటికీల్ని కానీ ఏర్పాటు చేసుకోకపోవడమే మంచిది. మీ పేరు బలాన్ని బట్టి గాని మీ జాతకాన్ని బట్టి గాని నైరుతి మీకు సరిపడకపోతే మీకు ఇటువంటి భారీ నష్టాల్ని కలిగించే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఇంటిని నిర్మిస్తున్న సందర్భంగా కూడా నైరుతి స్థానాల్లో నిర్మాణాలు చేసేటప్పుడు ప్రమాదాలు లేదా వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. సౌత్ ఈస్ట్ నైరుతి ప్రాంతం బలమైన ప్రాంతంగా చెప్తారు. ఇంట్లో అయితే వార్డ్రోబ్లని ఉంచుకోవచ్చు. ఇక కార్యాలయం విషయానికి వస్తే ఈ ప్రాంతంలో డిస్కషన్ రూమ్లు లేదా సీనియర్ అధికారుల బెడ్రూమ్లు ఏర్పాటు చేయవచ్చు. సౌత్ ఈస్ట్కు దక్షిణ వైపున రెస్ట్ రూమ్లను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఆగ్నేయం దిశ. ఈ దిక్కుకి అధిపతి అగ్నిదేవుడు. ఇంటికి సంబంధించిన వంటగది మరియు ఇల్లాలు యొక్క ప్రభావం వల్ల ఈ స్థానం అద్భుతమైన ఫలితాలనిస్తుంది. ఇంటి ఇల్లాలకి దీర్ఘమైనటువంటి ఆయుష్, దీర్ఘమైన సుమంగళితత్వం వర్ధిల్లే అవకాశం ఉంటుంది. సౌత్ ఈస్ట్ ఆగ్నేయం ప్రాంతం ఎక్కువగా ఇంటి యజమానుల ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ ప్రాంతంలో ముఖ్యంగా వంటగది ఉండటం శ్రేయస్కరం. ఇక కార్యాలయాల విషయానికి వస్తే ఆఫీసు క్యాంటీన్ కానీ ఇన్వర్టర్ లాంటి విద్యుత్ పరికరాల్ని ఇక్కడ ఉంచవచ్చు. అంతేకాదు సృజనాత్మక కార్యకలాపాలకి కూడా ఈ దిశను ఉపయోగించవచ్చు. ఈ దిక్కు అనుకూలిస్తే ఆరోగ్య సమస్యలు తొలగిపోవడం, దీర్ఘమైనటువంటి ఆయుష్ లభిస్తాయి.